Hi friends, welcome to Nagaraju G N channel. మళ్ళీ మన తుమ్మలబీడిని తుమ్మలబీడికి అయితే ఎద్దులైతే రావడం జరిగింది శుక్రవారం రోజు సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖు. మళ్ళీ ఇక్కడ మన కిలార్ పైకి మిక్సింగ్ అయితే బెరకులు అయితే ఉన్న ఎద్దులు. మళ్ళీ మన వ్యాపారస్తులు ఇక్కడ ఉన్నారు. ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఇక్కడ పెద్ద మనిషి పెద్ద సైజుల్లో అయితే ఉన్న ఫ్రెండ్స్, మళ్ళీ చూసుకోవచ్చు. పెద్ద మనిషి ఏం చెప్పినా ఇవే?
ఒకటి ముప్పై చెప్తే
ఒకటి ముప్పై. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడ మలుపులు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయని చెప్తున్నారు?
పనికి ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్లా. రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు వస్తుండవి అయినా బాగా ఎట్లు ఇప్పుడు ఎట్లుండవు అట్లా వస్తుంది,
అంటే ఇప్పుడు ఎట్టుంటే అట్లా మన గ్యారెంటీ అయితే ఇప్పుడు ఎట్టుంటే అట్లా.
అట్లా వస్తుండవు.
ఒక లక్ష ముప్పై వేలు. రేట్లు ఏమైనా మాట్లాడుకోవచ్చాపా?
మాట్లాడుకోవచ్చు, అటుదేం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పడం జరిగింది. ఇవాళ ఉదయాన్నే రావడం జరిగింది. ఇవి చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఎద్దులు. కి కిలారి పైకి అయితే ఉన్నాయి. మిక్సింగ్ కిలారి పక్క అయితే కిలారి అయితే కాదు, మిక్సింగ్ ఎద్దులు. పనికైతే గ్యారెంటీ అయితే చెప్తు పనికి గ్యారెంటీ అయితే ఇస్తానట్టున్నాడు పెద్ద మనిషి. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. తప్పులు అయితే ఏ తప్పులు లేవు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చు పెద్ద మనిషి?
మాట్లాడుకోవచ్చు అప్ప.
ఇవేం చెప్పినా కాడివి?
ఇవి ఒకటి నలభై చెప్పిన, ఒకటి నలభై ఐదు, ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదా? ఒకటి నలభై ఐదా? ఒకటి నలభై ఒకటి నలభై ఐదు. ఇవి పనికి ఎట్లా వస్తాయని చెప్పినారు?
పనికి రెండు పక్కలు వస్తున్నాయి, రెండు పక్కలు వస్తున్నాయి.
రెండు పక్కల కట్టు చూసుకోవచ్చు రైతులైతే.
కట్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు, ఏం ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
ఇవేమో ధరలు మాట్లాడుకోవచ్చా?
అయ్
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ చూస్తున్నారు కదా ఈ రెండు కార్డులు పెద్ద మనిషివే. ఏ విధంగా అయితే ఉన్నాయో మీకు నచ్చితే పెద్ద మనిషి నెంబర్ అయితే తీసుకో చెప్తాడు. ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో చూసినారు కదా, రెండు కార్డులు పెద్ద అయినవి. ఈ రెండు కార్డులు పెద్ద మనిషివే. మీకు నచ్చితే ఆయనకైతే కాల్ చేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో మంచి సైజుల్లో అయితే ఉన్నాయి పెద్ద అయినవి. ఈ రెండు కార్డులు పెద్ద అయినవే. మీకు నచ్చినట్టయితే ఆ పెద్ద మనిషి నెంబర్ తీసుకుంటాను, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ నెంబర్ వచ్చి నాగేశ్ అన్న గారిది. ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకోమన్నాడు పెద్ద మనిషి. Eight seven nine zero one nine one four nine two ఈ నెంబర్కి అయితే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. చూసినారు కదా ఈ రెండు కార్డులు నా నాగేశ్ అన్న గారికి అయితే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే చెప్తున్నాం కదా, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి కానీ చెప్తాను, eight seven nine zero one nine one four nine two ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. అన్న ఏం చెప్పినావు అన్నవి?
ఇవనా ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడపలోనా
కడపలు. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్లున్నా అట్లా. ఇవి రెండు పక్కలు వస్తున్నాయి ఇవే.
రెండు పక్కలు వస్తాయా? కడి చూపెడతారా?
కట్ చేపిస్తామన్నా.
ధరలు ఏమన్నా మాట్లాడుకోవచ్చానా?
ధర మాట్లాడుకోవచ్చాను.
ఫిక్స్ ఏమన్నా ఉందా?
లేదు లేదు, ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు.
సరేనా. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
దుర్గన్న. అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు ఈ ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసి మాట్లాడుకోండి.
ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన వ్యాపారస్తులు ఇక్కడ పరశురామన్న గారు ఉన్నారు. అన్న ఏం చెప్పినా అన్న కాడివి?
ఇవి ఒకటి పదహైదు చెప్పినాను.
ఒకటి పదహైదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలపు.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తాయి?
ఇప్పుడు ఎట్టుంటే అట్టే వస్తాయి.
ఇప్పుడు ఎట్టుంటే అట్ట రెండు పక్కలు రావా?
ఐదు రెండు పక్కలు వస్తుంది.
ఇది రెండు పక్కలు వస్తుంది, ఇది ఒక సైడ్. ఇప్పుడు ఎట్టుంటే అట్ట. ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఇవేం చెప్పినా కాడివి?
ఈ ఒకటి పదహైదు చెప్పినాను, ఒకటి ఇరవై చెప్పినాను. ఇవి ఇరవై.
ఒకటి ఒకటి ఇరవై. ఇవి ఎట్లా వస్తాయి పనికి?
ఇవి ఇప్పుడు ఎట్లా అట్టే అట్టే రెండు పక్కలు మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. రెండు పక్కలు రావా? రేట్ ఏమైనా మాట్లాడుకోవచ్చా? చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మొఖాలుగానే క్లారిటీగా కనిపిస్తున్నాయి కదా. మళ్ళీ మన ఇక్కడ వ్యాపారస్తులు ఉన్నారు. అన్న ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ ఏమైనా ఉందా?
మాట్లాడుకోవచ్చు, ఏం ఫిక్స్ ఏం లేదు, మాట్లాడుకోవచ్చు. వాళ్ళు ఆటగాలంటే అటుకు మాట్లాడుకో, మన రేటు గిట్టు గిట్టుబాటు ఇస్తాం, కట్ చూపించి పంపిస్తాం.
ఇక్కడ తుమ్మల బిడ్డకు వస్తే ఏమైనా ఖర్చు పెడతారా?
కట్ చూపెడతాం. అన్ని రకాల బండి అయినా చూసుకోవచ్చు, గుంటకన్నా చూసుకోవచ్చు, అన్ని రకాలు.
ఎన్ని కార్డులు ఉన్నాయి మీరు?
నా ఐదు కార్డులు సింగల్ ఉంది ఒకటి,
ఐదు కార్డులు అంటే పదకొండు ఎద్దులు ఉన్నాయి. ఈ రెండు కార్డులు నీవే అనేవి?
పదకొండు ఎద్దులు. ఇవి రెండు నావే,
ఇక్కడ ఉండే మీవేనా?
ఇవి నావే.
ఇవేం చెప్పినా అన్న?
ఇవి తొంభై ఐదు చెప్పినాను.
తొంభై ఐదు. పళ్ళు ఏమన్నా ఉన్నాయా? ఎన్ని ఆరు బళ్ళతోటి ఉన్నాయన్నా?
ఆరు తోటను
ఇవేనా ధరలు మాట్లాడుకోవచ్చు ఇవిగానే?
మాట్లాడుకోవచ్చు, అయితే లేదు.
ఫిక్స్ అయితే లేదు ఇవిగానే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మూ మూడో కాడి మన పరశురామన్న గారివి తొంభై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఆరు బళ్ళతోటి అయితే ఉన్నా అంటే పనికి ఎట్లా వస్తుంది?
ఇప్పుడు ఎట్లా అట్టే.
ఇప్పుడు ఎట్లుంటే అట్టే. సరే అన్న. ఇంకా రెండు కార్డులు ఎక్కడ ఉన్నానా?
అక్కడ కార్డు ఉంది, అక్కడ ఆడు మూడు ఉన్నాయి.
సరే అన్న. అన్న ఈ కార్డు ఏం చెప్పినాను?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు. పళ్ళు కడమలుపులు.
పళ్ళు కడమలుపు.
పనికి ఎట్లా వస్తుంది?
ఈ రెండు సైడ్లు వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మట్టాలతో అయితే ఉన్న ఎద్దులు. కాలు చేతులు అయితే ఏ తప్పులు అయితే లేవు. తోకలు కానీ మంచిగా అన్ని రకాలు బాగానే ఉన్నాయి. అన్న పనికి రెండు పక్కల ధరలు మాట్లాడుకోవచ్చేమన్నా?
రెండు సైడ్లు వెళ్తాయి, మాట్లాడుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ఒక లక్ష ఇరవై ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మీకు నచ్చితే అన్నగారికి ఇంకొక ఇంకో కార్డు ఉంది, చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయో. పోరాను. ఇటు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఇంతకుముందు మనం చూసినాం కదా మన పరశురామన్న గారివి. ఇది ఐదో కాడి సింగాలు ఇది. అన్న ఈ కాడి ఏం చెప్పినా ఇవి?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలు పేసిన.
కడమలుపులు. పనికి ఎట్లా వస్తామని చెప్పినారు?
ఇప్పుడు ఎట్లనో అట్టే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ఇరవై వేలు కదా, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్పడం జరిగింది.
ఒక లక్ష ఇరవై వేలు.
మళ్ళీ మీకు నచ్చినట్టయితే నెంబర్ చెప్తాము, నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. ఈ సింగాలు ఏం చెప్పినాను?
సింగల్ యాభై ఎనిమిది చెప్పినాం.
యాభై ఎనిమిది. పళ్ళు
కడమలపు.
పనికి పనికి ఎట్లా వస్తుంది?
ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళ.
ఆరు బళ్ళు ఉంది, రెండు పక్కలు వస్తుంది.
పనికి ఏ పక్క వస్తుంది? రెండు పక్కల. మళ్ళీ ఆ పక్కన కట్టుకొని చూసుకోవచ్చు.
ఆ పక్కన
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన పరశురామన్న గారు మొత్తానికి ఐదు ఐదు కార్డులో ఒక సింగల్ ఎద్దు ఉంది. మళ్ళీ ఈ ఐదు కార్డులో మీకు ఏ ఎద్దు నచ్చినా కానీ పరశురామన్న గారికి కాల్ చేసుకొని నేరుగా ధరలు అయితే మాట్లాడుకోవచ్చు. అన్నా ఇట్లా మొత్తానికైతే ధరలు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ అయితే లేదు, కట్టి చూసుకోవచ్చు,
కట్టు చూసుకోవచ్చు వాళ్ళు, అన్ని రకాలుగా కట్టు చూసుకొని ధరలు మాట్లాడుకోవచ్చు.
అన్ని ధరలు మాట్లాడుకోవచ్చు.
మీ నంబర్ చెప్పండి అన్న.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ముప్పై ఐదు డబల్ ఆరు డబల్ ఆరు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి తొంభై ఎనిమిది ము ముప్పై ఐదు డబల్ ఆరు. మీ పేరు?
పరశురాముడు.
పరశురాముడు. ఇవాళే మొత్తం దిగినవి ఎద్దులు.
ఇయ్య ఇయ్యాలే రైతు మూడు గంటలు దిగినావన్నీ.
యాగజానం మూడు గంటలకు వచ్చినాయి.
మూడు గంటలు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడుకి సంబంధించి ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళీ ఇంకా రెండు మూడు కార్లు ఉన్నాయి, చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు నా కాడివి?
ఇవేనా ఒకటి యాభై చెప్తానా?
ఒకటి యాభై అమ్మ అమ్మినారంట కదా, ఎంతకు పోయినా?
ఇప్పుడు అమ్మినామన్నా పోయినాయి, ఒకటి ముప్పై రెండు పోయినాయి.
ఒకటి ముప్పై రెండుకి.
ఒకటి ఇవి ఇక్కడ అది రైసూర్ అవతల పై చిన్న సింధునూరు సింధునూరు పోయినాయి.
ఎవరు పోయినా? చిందనూరా? చిందనూరు కంటే వెళ్ళినా అంటే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ఒక లక్ష ముప్పై రెండు పోయినాయి.
ముప్పై రెండు పోయినాయి.
పళ్ళు ఏమన్నా ఉన్నాయన?
ఆరు బోళ్ళనా?
ఆరు పళ్ళు. పనికి ఎట్లా వస్తాయని చెప్పినారు?
ఆరు బోళ్ళు. పనికి ఇప్పుడు ఎట్లుండవు అట్లే, ఇప్పుడు ఎట్లుండవు అట్లే.
ఇప్పుడు ఎట్టుంటే అట్టే. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒక లక్ష ముప్పై రెండు వేలకి అయితే ధర అయినామంటే ఆరు పళ్ళతోటే ఆరు పళ్ళు ఉన్నాయి రెండు. మళ్ళీ ఇప్పుడే రైతులు కొన్నారంట. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ శుక్రవారం వీడియోకి సంబంధించి చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మిమ్మల్ని కోరేది ఒకటి, తప్పనిసరి మాకైతే లైక్ కొట్టండి. లైక్ కొడితే నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీరు లైక్ చేసేదాన్ని బట్టి మా వీడియో షేర్ అవుతుంది మరొకరికి. చూసినారు కదా తుమ్మలబీడు శుక్రవారం వీడియో ఏ విధంగా అయితే ఉందో. మళ్ళీ మన ఛానల్లో కొత్తగా చూసిన వాళ్ళు లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మళ్ళీ సబ్స్క్రైబ్ లైక్ చేయండి.
ನೀಟ್ ತಪ್ಪ ಮುಂಗೆ ಹಿಂಗೆ ನೋಡಿ ಹೋಗೋದು.
ಎಲ್ಲ ಸರಿ. ಇದು ಬಲ, ಇದು ಈ ಕಡೆಗೆ ಅದು
ಬಲಗಡೆಗೆ ಒಳ್ಳೆ ಗಾವಲ್ ಕಟ್ಟದಂತಾಗ.
ಅಲ್ಲಿ ಅವರ್ಯಾಗ ಬಲಗಡ್ದೆ ದೊಡ್ಡ ಕಟ್ಟೋದು.